ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం మే మాసం కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి ఫలితాలలో పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా కలిస్తేనే కర్కాటక రాశి ఫలితాలు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో ఎనిమిది, ఖర్చులో రెండు, రాజపూజిత ఏడు, అవమానాలు మూడు. కాబట్టి ఆదాయ యోగంలో చూసుకుంటే అంత పెద్దగా వెలుగులోకి అనేది రావట్లేదు. ఖర్చు ఎక్కువగా ఉన్నది. ఆదాయంలో కూడా మీకు అంత పెద్దగా ఏం లేదు. ఖర్చు రెండు భాగాలైనా ఆదాయం ఎనిమిది భాగాలైనా మీకు దానికి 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 సరిపోతుంటుంది. మరి ఎంత సంపాదించినా చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి రాజపూజిత గౌరవం అనేది జనాలలో ఒక మంచి స్పందన, ఒక అభిమానం, మీరంటే జనాలలో ఒక గౌరవం మంచిగా మీరు సంపాదించుకుంటారు. దాంట్లో ఒక మూడు శాతము మీ మీద విశ్వకన్ను అనేది కనబడుతుంది. అంటే నరదిష్టి. బాగున్నారు, మీకేం తక్కువ, అభివృద్ధిగా వచ్చారు, బాగున్నారు, పైకి వస్తున్నారు, బాగుపడుతున్నారు, బిల్డింగులు కడుతున్నారు, కార్లు కొంటున్నారని ఏడుపు ఎక్కువ. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా తొందరపాటు అనేది వద్దు. మరి ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్య, విదేశాల ప్రయాణము, ఉద్యోగము, వ్యాపారము ఈ విషయాల్లో చూసుకుంటే మీరు అనుకున్న టైము, మీరు అనుకున్న ప్రకారంగా మీకు అతి దగ్గరలోనే పెద్ద పెద్ద టయాలు అనేది మీకు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా కొంచెం అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు పడటం, నమ్మిన వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు రావటం, లక్ష్మి మీ చేతిలో కొంచెం నిలబడుకోకుండా ఉండటం, తర్వాత భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కూడా కొన్ని సమస్యలు కొన్ని రావటం, కొన్ని ఇబ్బందులు కొన్ని కావటం, ఇలాంటివి కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే మీకు దూర ప్రయాణాలు, విదేశాల ప్రయాణాలు చాలా అద్భుతంగా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఇక మీరు ఆలోచించాల్సిన పని లేదు. సూట్ కేసులో మీరు మీ బట్టలు సదురుకోవాల్సిందే. ఎందువల్ల అంటే మీ జాతకంలో విదేశాల ప్రయాణము అద్భుతంగా ఉంది. రాజకీయ యోగము చాలా గొప్పగా ఉంది.
మరి రాజకీయ యోగం ఒకటి, విదేశాల ప్రయాణము, ఈ రెండు మీకు ఏ కార్యక్రమం ఏ విధంగా వెళ్ళినా మీకు మంచిగా కలిసి వస్తుంది. మరి ఏ పని చేసినా అభివృద్ధిగా వస్తుంది. మరి ఏమి చేయాలనుకున్నా కూడా ఇప్పుడు మీకు కొన్ని బ్రేకులు కనబడుతున్నాయి. సినీ ఫీల్డ్ కానీ, కొంత యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. పెద్ద పెద్ద మార్పులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు. అది మీరు ఊహించని అదృష్ట యోగం అనేది ఒక స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి మీ జాతకం దిశ తిరిగే యోగము కనబడుతుంది. ఆ దిశ తిరిగిన దాని వల్ల నుంచి మీకు రాజయోగం రాబోతుంది. ఆ రాజయోగం వల్ల మీకు రాజకీయంలో కూడా అద్భుతంగా, దాంతోపాటు మీకు విదేశాల ప్రయాణాలు, తర్వాత మీ కుటుంబంలో కూడా అభివృద్ధి, డెవలప్మెంటు, అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ నెలలో పదిహేడో తారీఖు నుంచి బిగినెస్ వ్యాపార రూపంలో కానీ, బిగినెస్ రూపంలో కానీ, చేసే పనిలో కానీ కొంత అద్భుతమైన విజయాలను పొందే యోగం మీ జాతకంలో ఉంది. అది ఆ భగవంతుడు దయ వలన తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా కంప్లీట్ చేసే జాతకము మీ జాతకంలో ఉంది. కాబట్టి మీ మీద నరఘోష వలన మనశ్శాంతి లేకోకుండా ఉండకోకుండా ఉండటం, చేతికాడికి వచ్చిన పని చేజారిపోవటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు రావటం, మరి ఇలాంటిది మానసికమైన ఇబ్బందులు కొన్ని పడుతున్నారు మీరు. ఈ మానసికమైన ఇబ్బందులు మీ మీద పోవాలి. మీ గతంలో కొన్ని చేసిన కొన్ని చిన్న చిన్న తప్పులు దాంట్లో నుంచి మీరు కొంచెం వెలుగులోకి రావాలి. మరి జనాలలో ఒక మంచి స్పందన రావాలి అంటే మీరు చేయాల్సింది దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. ఆ దైవ అనుగ్రహం లేనిది ఏది కాదు. మరి ముఖ్యంగా శివుడు ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. ఆ శివుడు ఆజ్ఞ లేనిది నీకు సేమైనా కుట్టదని పెద్దవాళ్ళు ఎందుకు చెబుతారంటే, నీకు ఆ శివ అనుగ్రహం ఉంది కాబట్టి, ఆ దైవ అనుగ్రహము, ఆ శివనామనం ఓం నమశివాయ మీ మనసులో కానీ, కూర్చున్న కానీ, లేచిన కానీ కానీ మీరు కర కరెక్ట్గా హృదయము లేచి ఒక ఒక హాఫ్ అన్ అవరు ఆ స్వామిని, ఆ శివయ్య నేను మీరు ఓం నమశివాయ ఆ మంత్రాన్ని, ఆ దివ్యమైన మంత్రాన్ని మీరు చదివినట్టుగైతే మీ ఆరోగ్యాలు, మీ కుటుంబం, మీ పిల్లలు, మీరు చేసే పనులు, మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అవుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, సమయాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీరు చేసే పనులు ఎలా ఉన్నాయి, మరి ఏమి చేస్తే మీరు అభివృద్ధికి పొందుతారు, మరి మీకు ఏ రూటుకు పోతే, ఏ బిజినెస్ చేస్తే కలిసి వస్తుంది, ఏ వ్యాపారం చేస్తే ముందుకు వస్తుంది అనేది మనసులో సందేహం ఉంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.